పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటవ తేదీన దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో మూడు వందల డెబ్బై తొమ్మిది రోజుల పాటు సంచరిస్తాడు. అంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ వరకు గురుడు వృషభ రాశిలో ఉంటాడు. ఈ వృషభ రాశిలో సంచరించేటటువంటి మూడు వందల డెబ్బై తొమ్మిది రోజులలో Meena rasi వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? మీ రాస్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు. మీ రాస్యాధిపతి మరియు మీకు దశమ స్థానాధిపతి కూడా గురుడే. మీ రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు Meena rasi కి తృతీయ స్థానంలో సంచరించేటటువంటి రోజులలో Meena rasi వారికి ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు తృతీయ స్థానములో సంచరించటం Meena rasi వారికి యోగాన్ని కలిగిస్తుంది. గోచార రీత్యా తృతీయ స్థానంలోకి వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు మీ ఆ తృతీయ స్థానం అంటేనే ఒడిదుడుకులకు సంబంధించిన స్థానం. ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, విక్రమానికి, సోదరులకు, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. ఆ స్థానంలో గురుడు ప్రవేశించినటువంటి సమయంలో Meena rasi లో జన్మించినటువంటి వారు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కొన్ని సవాళ్లు ప్రత్యక్షంగా స్వీకరిస్తారు, కొన్ని సవాళ్లను కూడా వీళ్ళు ఎదుర్కోవటం అనేటటువంటి జరుగుతుంది. ఆటంకాలు, అవాంతరాలు కలిగినప్పటికీ వాటిని అధిగమించి ముందుకు వెళ్తారు. వ్యాపారపరమైనటువంటి విషయాలలో కొంచెం స్వల్పంగా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అవి అంతంత మాత్రంగానే ఉంటాయి. తృతీయ స్థానంలోకి గోచార రీత్యా గురుడు రాగానే కొద్దిగా ఆర్థిక నష్టాలు కూడా Meena rasi వారికి సంభవించే అవకాశం ఏర్పడుతుంది. దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే పై అధికారులతోటి విభేదాలు అనేటటువంటి వస్తాయి. అంటే పై అధికారులకి పై ఉద్యోగస్తులకి కింది ఉద్యోగస్తులకి మధ్యలో, పై అధికారులకి కింది వారికి మధ్యలో అభిప్రాయ భేదాలు అనేటటువంటివి కూడా కలుగుతాయి. తద్వారా ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి కూడా బాగా ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థికంగా పైకి డెవలప్మెంట్ కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. తృతీయ స్థానంలో గురుడు వచ్చినప్పుడు ఎవరికైనా సరే షూరిటీలు పెట్టడం వలన, మాట సహాయం చేయటం వలన, అటువంటి వాటి వలన Meena rasi వారు ఆర్థిక నష్టాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా Meena rasi వారు షూరిటీల మీద గ్యారంటీలు అనేటటువంటి ఇవ్వకూడదు, ఇవ్వకుండా ఉండటం ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా తృతీయ స్థానానికి ప్రధాన కారకులు ఎవరంటే తోబుట్టువులు, అన్నదమ్ములు, ఈ అక్క చెల్లెళ్ళు వీళ్ళు వీళ్లతోటి కూడా రిలేషన్స్ కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కానీ ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. గురుడు దశమ స్థానాధిపతి తృతీయ స్థానంలో సంచరించేటటువంటి సమయంలో పెట్టుబడులు, వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు అనూహ్యంగా పెట్టుబడులు పెడతారు. అసలు ముందు వెనక ఆలోచించకుండా పెట్టుబడి పెడతారు. అలా పెట్టుబడులు పెట్టడం వల్ల కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు షేర్ మార్కెట్లో డైలీ ఇన్వెస్ట్ చేసేటటువంటి వారు ఉంటారు. అటువంటి వారు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు కనుక వేయకపోతే ఆర్థిక నష్టాలు కూడా Meena rasi వారు ఎదుర్కొంటారు. ఇవి అన్ని రోజులు కలుగుతాయి అంటే అన్ని రోజులు కలగవు. ఒక నూట ఇరవై రెండు రోజుల పాటు అనుకూలంగా ఉంటుంది, రెండు వందల యాభై ఏడు రోజులు ప్రతికూలంగా ఉంటుంది. ఏ నూట ఏ రోజుల్లో అనుకూలము, ఏ రోజుల్లో ప్రతికూలం అంటే జనరల్గా గురుడు వక్రంలో సంచరించేటప్పుడు Meena rasi వారికి యోగాన్ని ఇస్తాడు. రుజుమార్గంలో సంచరించేటప్పుడు కొంచెం ఒడిదుడుకులు అనేటటువంటివి కలిగిస్తాడు. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గురుడు వక్రంలో ఉండేటటువంటి రోజుల్లో ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కలిగిస్తాడు. కానీ గురుడి యొక్క పంచమ వీక్షణ మీ రాశికి సప్తమ స్థానం మీద ఉన్నప్పుడు గురుబలం బాగా పెరుగుతుంది. ఇది వివాహాది శుభకార్యాలకు సంబంధించిన అనుకూలత కలిగిస్తుంది, వివాహ యోగాన్ని కలిగిస్తుంది. పార్ట్నర్షిప్తో బిజినెస్ చేయాలనుకునేటటువంటి వారికి యోగాన్ని ఇస్తుంది. అలానే Meena rasi వారికి గురుడు తన సెవెంత్ ఆస్పెక్ట్ తోటి అంటే ఏడవ దృష్టితోటి తొమ్మిదవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఈ తొమ్మిదవ వీక్షణం తొమ్మిదవ ఈ గురుడు తన సప్తమ వీక్షణంతో తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నప్పుడు Meena rasi లో జన్మించినటువంటి వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగం రావటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దాన ధర్మాలు చేయటానికి, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి, పై అధికారులతో సంయమనం అంటే పై అధికారులు ఏర్పడినటువంటి విభేదాలు తొలగించుకోవటానికి చేసే రాయబారాలు ఉంటాయి. ఆ రాయబారాలు కూడా చక్కగా ఫలించడానికి అవకాశం ఏర్పడుతుంది. అలానే గురువీక్షణ కూడా మీ రాశికి లాభస్థానం మీద ఉన్నప్పుడు వ్యాపారపరమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే Meena rasi వారికి తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడు ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలమైన ఫలితాలను కలిగిస్తే ఒక ఫార్టీ పర్సెంట్ ప్రతికూలమైన ఫలితాలు కలిగిస్తాడు. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోవాలంటే చేయవలసిన అద్భుతమైన పరిహారం ఏమిటంటే మీ రాస్యాధిపతి గురుడు కాబట్టి గురు స్తోత్ర పారాయణ చాలా మంచిది. దాంతోపాటు గురుబలం కనుక పెరగాలంటే మీకు విద్య నేర్పినటువంటి వారికి వారిని గౌరవించటం, వారికి నమస్కారం చేయటం, వారికి సంబంధించిన సేవ చేయటం, గురు శుశ్రూష అంటారు. అవి చేయటం వల్ల చాలా యోగాన్ని ఇస్తుంది. దాంతోపాటు గురువారం రోజున సాయిబాబా దేవాలయంలో కానీ దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ ఉన్న అర్చకులకు పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వలన కూడా సత్ఫలితాలు పొందుతారు. అయితే ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతను అనుభవిస్తున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి Meena rasi వారికి తృతీయ స్థానంలో గురుడు సంచరించేటటువంటి రోజుల్లో కలిగే ఫలితాలు. శుభం.